Kantara first time కన్నా సెకండ్ టైం చూసినప్పుడు ఇంకా బాగా అనిపించింది. సో ఈ వీడియోలో let's discuss about only highlights, spoilers కూడా ఉంటాయి, so please mind it. So first ఏంటంటే ప్యారలర్గా 4-5 స్టోరీ లైన్స్ అలా రన్ అవుతూ ఉంటాయి. First Raju line and next కాంతారాలో story line run అవుతూ ఉంటుంది. అండ్ బ్లాక్ పీపుల్ వాళ్ళు చేసే black magic story line run అవుతూ ఉంటుంది. అండ్ ఇంకో సైడ్ కామెడీ లైన్ కూడా ఉంటుంది. ఇలా ప్యారలర్గా 4-5 స్టోరీ లైన్స్ రన్ అవుతూ ఉండడం వల్ల ఆడియన్స్ని అలా హుక్ చేసి పట్టుకున్నారు. మూవీలో చాలా ఇంట్రెస్టింగ్గా, ఎంగేజింగ్గా క్రియేట్ చేశారు.
అండ్ నెక్స్ట్ బ్లాక్ పీపుల్ వాళ్ళ వరల్డ్ బిల్డింగ్, వాళ్ళు యూజ్ చేసే బ్లాక్ మ్యాజిక్ పద్ధతులు, యానిమల్స్ని ఇన్కార్పొరేట్ చేసేలా బ్లాక్ మ్యాజిక్ చేస్తారు. అంటే చాలా కన్విన్సింగ్గా ఉంటుంది. వాళ్ళకి ఇంత పవర్ ఉంది, ఆ పవర్ ఎలా వచ్చింది, దేవుళ్ళని సైతం కట్టడి చేసే అంత పవర్ ఎలా వచ్చింది వాళ్ళకి, అదంతా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ కాంతారా వనం, శివుని పూదోట. శివుని పూదోటలో గణాలున్నాయని, ఒక 4 గణాలు దొరికాయని, ఆల్సో శివుని పూదోటకి శివుని అనుమతి లేకుండా ఇంకెవ్వరు వెళ్ళడానికి ఉండదు. అంటే కాంతారా వాళ్ళు కాకుండా ఇంకెవ్వరు వెళ్ళినా ఒక పెద్ద యుద్ధంలా మారడం, అది కూడా బాగా అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ కాంతారా పీపుల్ వాళ్ళని ఎస్టాబ్లిష్ చేయడం నాకు బాగా నచ్చింది. రిషబ్ శెట్టి కాంతారా పీపుల్కి లీడర్గా ఉండడం, రిషబ్ శెట్టికి ఇమ్మెన్స్ స్ట్రెంగ్త్ ఉంటుంది. ఎలా అంటే బాహుబలి మూవీలో ప్రభాస్కున్నంత స్ట్రెంగ్త్ ఇంకెవ్వరికి ఉండదు కదా, అలా అనమాట. అండ్ ఆ స్ట్రెంగ్త్ కూడా మనం కన్విన్స్ అయ్యేలా చూపించారు. అండ్ రిషబ్ శెట్టి బాడీ బిల్డింగ్ క్యారెక్టర్కి తగ్గట్టు ఉందనిపించింది. అండ్ నెక్స్ట్ రథం సీక్వెన్స్. కాంతారా పీపుల్ వాళ్ళు ఫస్ట్ టైం వాళ్ళ రాజ్యానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక రథం సీక్వెన్స్ ఉంటుంది, అది బిగ్ హైలైట్ అని చెప్పొచ్చు మూవీలో.
And next highlight tiger sequence బాగా ఎస్టాబ్లిష్ చేశారు. కాంతారా జనాలకి రిషబ్ శెట్టి ఎలా దొరికాడు, టైగరే తీసుకెళ్ళి పెట్టడం, అండ్ ఆల్సో బ్లాక్ పీపుల్ వాళ్ళ దగ్గర రిషబ్ శెట్టి ఇరుక్కుపోతే టైగర్ కాపాడడం, అసలు interval block next level high వస్తుంది. అండ్ టైగర్కి ఇచ్చిన ఇంపార్టెన్స్ జస్ట్ హై మూమెంట్స్ వరకే కాకుండా టైగర్కి కూడా ఒక స్టోరీ లైన్ లాగా బాగా అనిపిస్తుంది. అండ్ పార్వతీదేవి యొక్క వాహనం టైగర్ కదా, సో అలా టైగర్కి కాంతారాకి కనెక్షన్ పెట్టారు. టైగర్ వల్లే రిషబ్ శెట్టికి తెలుస్తుంది, నువ్వు నీ పవర్ ఏంటో నీకు తెలియట్లేదు, నువ్వు ఒక కారణ జన్ముడివి అని టైగర్ వల్లే తెలుస్తుంది. అండ్ బ్లాక్ పీపుల్ వాళ్ళు చేసే బ్లాక్ మ్యాజిక్ ఉంటుంది కదా, దేవుని వశపరుచుకునే ప్రాసెస్లో ఉన్నారు, నువ్వు వెళ్ళాలి అని టైగరే తీసుకెళ్తుంది రిషబ్ శెట్టిని. And next hero heroine story line. అసలు లాస్ట్ వరకు హీరోయిన్నే చీటింగ్ చేస్తుంది, హీరోయినే విలన్ అని మనకు అసలు డౌటే రాదు. ఒక పాయింట్లో రిషబ్ శెట్టి మీద రెస్పెక్ట్ పెరుగుతుంది. ఎలా అంటే హీరోయిన్ హీరోయిన్ వశపరచుకోవడానికి ట్రై చేస్తుంది. అప్పుడు ఆ ప్రాసెస్లో హీరోయిన్ నన్ను శివుని పూతోటకు తీసుకెళ్ళమని రిషబ్ శెట్టిని అడిగితే రిషబ్ శెట్టి ఏమో హీరోయిన్ని పక్కన పెట్టేసి శివుని పూతోటకే ఇంపార్టెన్స్ ఇస్తారు. అక్కడ అర్థమవుతుంది కాంతార జనాలు అసలు శివుని పూతోటకి ఇచ్చిన ఇంపార్టెన్స్, అక్కడ వాళ్ళు ఇచ్చే ప్రయారిటీ ఏంటి అనేది. And next comedy line.
పార్ట్ 1లో ఎవరైతే కామెడీ చేశారో చాప్టర్ 1లో కూడా వాళ్ళే కామెడీ చేస్తారు. బట్ ఇక్కడ టైమ్ లైన్స్ వేరే, బాగా ఎంజాయ్ చేస్తాం. అండ్ నెక్స్ట్ యుద్ధాలు, రాజ్యాలు, రాజులు ఇవన్నీ కొన్ని సినిమాస్లో బోర్ కొడతాయి. బట్ కాంతారాలో అది కూడా ఒక హైలైట్ అని చెప్పొచ్చు.
అండ్ నెక్స్ట్ హీరోకి ఎంత ఇమ్మెన్స్ పవర్ఫుల్ స్ట్రెంగ్త్ ఉంటుందో సేమ్ విలన్ సైడ్ కూడా అంతే ఈక్వల్గా స్ట్రెంగ్త్ ఉంటుంది. చాలా కన్విన్సింగ్గా అనిపిస్తుంది అది కూడా. అండ్ లాస్ట్లో రిషబ్ శెట్టి తన పవర్స్ గురించి తెలుసుకోవడానికి కేవ్లోకి వెళ్తాడు. శివుడు రిషబ్ శెట్టిలోకి రావడం అండ్ ఆల్సో అక్కడ నందితో ఫైట్ చేయడం, ఆ నంది సీక్వెన్స్ అయితే లిటరలీ గూస్ బంప్స్ అని చెప్పొచ్చు. అండ్ పవర్స్ అన్నీ రీగెయిన్ అయ్యాక బ్యాటిల్ ఫీల్డ్లోకి వచ్చి హీరోయిన్ని వాళ్ళ డాడీని చంపేటప్పుడు హీరోయిన్ ఇలా అంటది, ఒక స్త్రీని ఇంకో స్త్రీయే చంపాలి, నువ్వు పురుషుడివి కదా అన్నప్పుడు శివుడు వాళ్ళ అక్కని పిలుస్తాడు. వాళ్ళ అక్క బ్యాటిల్ ఫీల్డ్లోకి వచ్చి హీరోయిన్ని వాళ్ళ డాడీని చంపేస్తుంది. ప్యూర్ గూస్ బంప్ స్టఫ్ అని చెప్పొచ్చు. Highlight of the movies last 20 మినిట్సే. So ఇవన్నమాట నాకు హైలైట్స్ అనిపించిన పాయింట్స్. మరి మీకు కూడా కన్విన్సింగ్గా అనిపిస్తే కింద కామెంట్ చేసేయండి. Also please do like and subscribe.